హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi home trends. ఈ వీడియోలో నేను పొద్దున్న చేసిన బ్రేక్ఫాస్ట్ అయితే షేర్ చేస్తున్నాను, మీకు బాగా యూజ్ అవుతుంది. pesarattu, నెక్స్ట్ pesarattu నార్మల్గా అందరూ వేసుకుంటారు, కానీ allamchutney, మెయిన్ allamchutney చాలా బాగుంటుంది అన్నమాట. బయట చేసినట్టే ఉంటుంది, టేస్ట్ నచ్చుతుంది, పిల్లలు కూడా స్కిప్ చేయకుండా తింటారు. నెక్స్ట్ నేను కట్టుకున్న శారీలో ఒక చిన్న ప్రాబ్లం అవుతుంది, అంటే ఒక మాడిఫై మాడిఫికేషన్ అనమాట. అది అలా ఉండకపోతే బాగుంది అనిపించింది. అది ఏంటనేది కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి రాత్రే పెసలు బియ్యం కడిగేసి పెట్టుకున్నాను. బియ్యం వేయకుండా ఒకప్పుడైతే పెసరట్లు వేసేదాన్ని నేను, సరిగ్గా వచ్చేవి కాదు. తర్వాత బాగా రావట్లేదని చెప్పి లైట్గా అంటే రెండు గ్లాసులు పెసరపప్పుకి అర గ్లాసు బియ్యం వేసి నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ అంతా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇవైతే రెడీ చేస్తున్నాను. కొంచెం అల్లము, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసి వేసుకుంటున్నాను కదా, pesarattu అంటే నాకు చాలా ఇష్టం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలనుకున్న, ప్రోటీన్ తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పెసరట్టుని అప్పుడప్పుడు తీసుకోవచ్చు. మేము వారానికి ఒకసారి కానీ రెండు వారాలకు ఒకసారి కానీ తీసుకుంటాము. ఇంతకీ డౌట్ ఏంటంటే పెసరపిండి మిక్సీ పట్టి వేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఆ రోజు పొద్దున్న వేసుకున్న సాయంత్రం వేసుకున్న చాలా బాగుంటుంది. కానీ ఒక టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దీని టేస్ట్ మారిపోతుంది, కొంచెం పులుపు వచ్చినట్టుగా ఏదో ఫ్లేవర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలా అనిపిస్తుందా? ఒకవేళ అనిపిస్తే మీరు ఏం చేస్తారో కూడా కామెంట్ చేయండి. నాకు అయితే తెలీదు. మీకు ఒకవేళ అవ్వకపోతే కనుక మీరు ఏ టిప్ ఫాలో అవుతారో కూడా షేర్ చేయండి. నేను ఈసారి నుంచి అలా చేస్తాను అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకునే వేస్తున్నాను, కొంచెం కూడా స్టోర్ ఉంచినా అది చేంజ్ అయిపోతుందని. తర్వాత ఉప్పు జీలకర్ర వేసి కలిపి పెట్టుకున్న తర్వాత pesarattu అయితే వేసేసాను. పెసరట్లో ఆయిల్ వేస్తేనే బాగుంటుందని కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఇంకా అల్లము ఇంకా అవన్నీ వేయలేదు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ ఫస్టే మిక్సీ పట్టేసినప్పుడే అల్లము పచ్చిమిర్చి వేసాను కాబట్టి మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసాను. పెసరట్లో ఆయిల్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా పెసరట్లు అయిపోయి అయిన తర్వాత నేను ఇక్కడ అల్లం అయితే చట్నీ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఇలా చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. బాండీలో ఆయిల్ వేస్తా ఫస్ట్, తర్వాత మినప్పప్పు ఫ్రై చేసి వేసు అదే వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర, అల్లాన్ని కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, అల్లము ఎండుమిరపకాయలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడ చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను అనమాట. ఫస్ట్లో నాకు allamchutney అస్సలు బాగా వచ్చేది కాదు, వేస్ట్ అయిపోయేది ఎప్పుడు చేసినా కానీ. అసలు నీహాలు పుట్టిన తర్వాత కొంచెం చేసుకో చేయడం నేర్చుకున్నాను కానీ ఫస్ట్ పెద్దోడు పుట్టినప్పుడు నా మ్యారేజ్ అయిన కొత్తలో అస్సలు సెట్ అయ్యేది కాదు, వాసన వచ్చేసేది, లేదంటే కారం ఘాటు ఎక్కువైపోయేది అనమాట. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొంచెం నీళ్ళు వేసుకుని బెల్లం వేసుకోవాలి. వేసుకుని మనం బాగా ఉడికించుకోవాలి. మినప్పప్పు రెండు స్పూన్లు వేసుకున్నాను, అర స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నాను, ఒక ఐదు రెబ్బలు వెల్లుల్లి, అల్లం ఇంచుమించు ఒక యాభై గ్రాములకి ఇంకా తక్కువ ఉంటుందేమో వేసుకుని, ఎండుమిర్చి ఒక పది వరకు వేసుకున్నాను అనమాట. బెల్లం కొంచెం తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకుని సాల్ట్ కూడా వేసి నీళ్ళు వేసాక ఉడికించుకోవాలి. ఈ బెల్లము పా ఏంటి చింతపండు పాకంలాగా తయారవుతుంది ఇక్కడ మనకి. ఇలా తయారైతేనే మనకి చట్నీ బాగుంటుంది అన్నమాట. బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టేసుకోవాలి. మనకి త్రీ ఫోర్ డేస్ అస్సలు పాడవదు ఈ చట్నీ, బయటే ఉంటుంది. వేడి నీళ్ళు వేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు మనకి ఇంకా కావాలి అనుకుంటే వేడి నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోవాలి, కానీ చన్నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోకూడదు. చన్నీళ్ళు వేస్తే కనుక పాడైపోతుంది. వేడి నీళ్ళతో కనుక వేసి మిక్సీ పట్టుకుంటే ఈ చట్నీ మాత్రం బయటే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు ఘాటు అన్నీ బ్యాలెన్స్డ్గా అనిపిస్తాయి అన్నమాట. నేను పెసరట్లు వేసేసి ఈ చట్నీ అయితే ఇంకా పోపు పెట్టట్లేదు. మామూలుగా కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, కానీ ఆల్రెడీ ఆయిల్ వేసి చేసాం కదా, మళ్ళీ ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ అవుతుందని చెప్పి నేను అయితే తాలింపు పెట్టలేదు. పక్కనేమో ఇది టమాటో చట్నీ. పిల్లలకి ఫస్ట్ నేను టమాటో చట్నీ వేసి ఇంకా టైం అయిపోతుందని తర్వాత allamchutney చేశాను అనమాట. ఈ రెండు చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాకాలం ఎలా ఉంటుంది, ఇంకా ఎక్కువగా డైజెషన్ అది అవ్వదు. ఇలాంటివి చట్నీలు తీసుకుంటే బాగుంటుంది. టిఫిన్ అయిపోయిన తర్వాత టిఫిన్ అందరికీ పెట్టేసి ఇప్పుడైతే ఈ సారీ నిన్నే నేను ఆల్రెడీ దీన్ని చూసాను అనమాట. ఈ సారీ నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఈ కలర్ ఈ టైం ఈ రీసెంట్గా అయితే నేను అసలు తీసుకోలేదు. చాలా బాగుంది కలర్ అయితే, వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట మాత్రం క్లాత్ అయితే ఈ సారీ చాలా బాగుంది. చిప్ వర్క్ మనకి షుగర్ బీడ్స్ వస్తాయి కదా, చిన్న చిన్నగా పొడుగ్గా వస్తాయి కదా, రౌండ్వి కాకుండా అలా వచ్చాయి. వర్క్ కూడా కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. కాకపోతే ఇదేంటంటే మనకి థ్రెడ్తో కాకుండా వైర్లా ఉంటుంది కదా, ఆ వైర్తో వర్క్ చేశారు. దీనివల్ల ఏంటంటే పైన చిన్న చిన్న ముక్కల్లాగా కనిపించేస్తుంది కట్టుకునేటప్పుడు లోపల. అదే మాత్రం ఏమైనా బ్యాంగిల్స్కి కానీ లేదంటే మన చేతికి కానీ తగిలి అది కనుక ముడి కనుక ఊడిపోతే మొత్తం బీడ్స్ అన్ని రాలిపోతాయేమో అనిపించి నేను పొడుగ్గా ఉన్నవన్నీ కూడా కట్ చేసేసాను. మొత్తం కట్ చేసిన తర్వాత నేను ఈ రోజు అయితే శారీ కట్టుకుందాం అని చెప్పి తీసుకున్నాను అనమాట. బ్లౌజు ఇలా స్టిచ్ చేయించాను. మనకి ఫ్రంట్ పార్ట్ అంతా ఫుల్గా డిజైన్ వచ్చింది. దీనివల్ల ఇంకా బోట్ నెక్కే సెట్ అయింది. హ్యాండ్స్కి కొంచెం పఫ్ పెట్టించి ఇలా కుట్టించాను. అసలు చెప్పాలంటే బ్లౌజ్ కొంచెం కుట్టడానికి ఇబ్బందే అనిపించిందంట, ఎందుకంటే పీసెస్ కొంచెం కట్ చేసి వేసామని చెప్పి. నాకైతే కొంచెం బ్లౌజ్ లెందీగానే కుట్టించుకుంటాను. కింద నడుము దగ్గర కూడా కొంచెం ఎక్కువ పెట్టించుకోవడం వల్ల నాకు వన్ వన్ మీటర్ అయితేనే నాకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎయిటీ సెంటీమీటర్స్ అయితే హ్యాండ్స్ తగ్గిపోతుంది, అందుకని నేను ఇలా కుట్టించాను అనమాట. బ్లౌజ్ అయితే వెనకాల కీ హోల్ పెట్టించి థ్రెడ్స్ పెట్టించాను. థ్రెడ్స్ ఏంటంటే ఇది మనకి గోల్డ్ థ్రెడ్ పెట్టడం వల్ల కొంచెం జారిపోతున్నట్టుగా, అంటే ముడి వేసినా కానీ గట్టిగా వేయాల్సి వస్తుంది. అక్కడ మనం హుక్ పెట్టించుకుంటే బాగుంటుందని అనిపించింది అనమాట. అంతే ఇంకా. కానీ సారీ అయితే చాలా బాగుంది.
పైన అంతా ఎక్కువ వస్తుంది వర్క్, కింద వచ్చేసి చిన్న ఒకే లేస్ లాగా అంటే ఒక లైన్ లాగా వస్తుంది. పైన అయితే కొంచెం పొడుగ్గా ఇచ్చారు. నేను స్నానం చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత శారీ కట్టుకుని టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా హెయిర్ అయితే దువ్వుకోలేదు మామూలుగా. తర్వాత హెయిర్ కూడా జడ వేసేసుకున్న తర్వాత ఇలా ఉంది మాట శారీ. బ్లాక్ బీడ్స్ పెట్టుకున్నాను కానీ నాకు ఎందుకో సెట్ అవ్వలేదని అనిపించి మళ్ళీ ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా తీసేసి ఇలా అయితే రెడీ అయ్యాను. బయటకు వెళ్తున్నాము.
సారీ.
శారీ కలరు క్లాత్ నాకు బాగా నచ్చింది. క్లాత్ అయితే షైన్గా ఉంది కాబట్టి బాగా అనిపిస్తుంది. ఇలాంటి ఫాలిన్ మెటీరియల్స్ బాగా అనిపిస్తాయి నాకైతే. సింగిల్ స్టెప్ వేసుకున్నా కానీ ట్రాన్స్పరెంట్గా లేదు కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు. సింగిల్ స్టెప్ వేసుకుంటేనే వర్క్ కనిపిస్తుంది. కింద ఏమో మనకి సింగిల్ బార్డరు, పైన ఇలా ఇచ్చారు కాబట్టి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవి బీడ్స్ రావడం వల్ల అనుకోకుండా మనం మర్చిపోయి ఏ ఫేస్ అయినా తుడుచుకున్నామంటే ఇంకా చెప్పక్కర్లేదు, మంట మంట వస్తుంది. ఇలా ఎక్కువ స్టెప్స్ పెట్టుకున్నప్పుడు మాత్రం ఇక్కడ బార్డర్ అనేది ఇలా తిరగబడినట్టుగా అనిపిస్తుంది అంతే. ఇంకా శారీ విషయానికి వస్తే అంతా బాగానే ఉంది. ఇంతకీ ఈ కలర్ శారీ ఎలా ఉంది, నాకు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.